ఓం నమ శివాయ. ఉపవాసం అంటే ఏమిటి? ప్రదక్షిణ విధులు, బిల్వదళ ప్రాముఖ్యత. శివరాత్రికి లింగోద్భవ కాలమని కూడా పేరు. ఆ రోజు అర్ధరాత్రి జ్యోతిర్మయమైన ఒక మహాలింగంగా శివుడు ఆవిర్భవించాడు. పరమేశ్వరుడు లోకానికి తన స్వరూప దర్శనం చేయించి జగతంతా దేదీప్యమానం చేసిన ఆ సమయంలో మనం నిద్రపోవడంలో అర్థం లేదు. అందుకే శివరాత్రి జాగరణకు అంత ప్రాధాన్యం. ఆ రోజు అభిషేకాదులతో శివుణ్ణి పూజించి ఉపవాసం ఉండి రోజంతా శివనామస్మరణతో గడపడంలోని ఉద్దేశం మన తనువును మనసును కూడా శివార్పితం, శివాంకితం చేయడానికే. శివమంటే జ్ఞానమే. జన్మ పరపర పరంపర శృంఖలాలను తెంచి నిత్యానంద పదమైన మోక్షాన్ని అందించే శక్తి ఈ జ్ఞానానికే ఉంది. శక్తి ఆ జ్ఞానానికే ఉంది. శివరాత్రి నాడు పద్నాలుగు లోకాలలోని పుణ్యతీర్థాలు బిల్వ మూలంతో మూలంలో ఉంటాయని శివరాత్రి నాడు ఉపవసించి ఒక బిల్వమైన శివార్పణ చేసి తరించ తరించమని శాస్త్రం చెబుతోంది. కనీసం జన్మకొక శివరాత్రి అయినా చేయమని పెద్దలు చెబుతుంటారు. సమస్త ప్రాణికోటిలో సూక్ష్మ జ్యోతి రూపంలో ఉండే శివుడు భూమిపై పార్థివలింగంగా అర్చింపబడుతుంటాడు. శివరాత్రి నాడు ఫలం ఒక తోటకూర కట్ట అయినా సరే శివార్పణం అని దానం చేయడం ముక్తిదాయకం. కలిగిన వారు వారి వారి శక్తి అనుసారం బంగారం, వెండి కుందులలో ఆవునేతి దీపం వెలిగించి ఓ పండితుడికి సమర్పిస్తే అజ్ఞానాంధకారం నశిస్తుందని పెద్దల వాక్కు. శివరాత్రి నాడు ఉపవసించి త్రికరణ శుద్ధిగా శివుణ్ణి ఆరాధిస్తే ఒక సంవత్సరం కాలం నిత్యం శివార్చన చేసిన ఫలం కలుగుతుందని సాక్షాత్తు శంకరుడు బ్రహ్మదేవునికి చెప్పినట్లు పెద్దల వాక్కు.
అలాగే ప్రదక్షిణ విధులు. శివాలయంలో ప్రవేశించిన తరువాత నందికి ఏ ప్రక్క నుంచి లోపలికి వెళ్తారో ఆ ప్రక్క నుంచి మాత్రమే వెనక్కి రావాలి. శివలింగం నందీశ్వరుల మధ్య నుంచి రాకుండా ఇలా వచ్చిన పుణ్యం రాదు. సరికదా పూర్వ జన్మలోని పుణ్యం కూడా పోతుంది. శివుడు నందీశ్వరుల మధ్య ఎవ్వరు కూడా రాకూడదు అని అర్థం. బిల్వదళ ప్రాముఖ్యత. బిల్వం లేదా మారేడు దళం అంటే శివుడికి మహా ఇష్టం. బిల్వదళం మూడు ఆకుల్ని కలిగి ఉంటుంది. ఇందులో కుడి ఎడమలు విష్ణు బ్రహ్మలైతే మధ్యలో ఉండేది శివుడు. మారేడుకే శివప్రియ అని మరో పేరు ఉంది. బిల్వదళం పొరపాటున కాలికి తగిలితే ఆయుష్ క్షీణిస్తుందంటారు. అది శివుడి ఆజ్ఞ. బిల్వం ఇంటి ఆవరణలోని ఈశాన్యంలో ఉంటే ఐశ్వర్యం, తూర్పున ఉంటే సౌఖ్యం, పశ్చిమాన ఉంటే సంతాని సంతానాభివృద్ధి, దక్షిణాన ఆపదల నివారణ. వసంత గ్రీష్మంలో బిల్వంతో శివుణ్ణి పూజిస్తే అనంతకోటి గోదాన ఫలితం కలుగుతుంది. అలాగే మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కూడా బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఓం నమ శివాయ. ఈ వీడియో చూస్తున్న అందరికీ సుఖ సంతోషాలు కలగాలని మనస్ఫూర్తిగా ఆ పరమశివుణ్ణి కోరుకుంటున్నాను.